పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల ఇరవై నాలుగు బై పిలో గల సూర్య తేజ ఎక్స్పోర్ట్స్ సిహెచ్ చెంచుకుమారి గ్రానైట్ క్వారీలో జరిగిన గ్రానైట్ లీజుల్లో జరుగుతున్న అక్రమాలపై ప్రభుత్వం వెంటనే చట్టపరమైన చర్యలు చేపట్టాలని కోరుతూ నర్సరావుపేటలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, పల్నాడు జిల్లా అడిషనల్ ఎస్పీ జేవి సంతోష్ లకు చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందిన నాన్నే హనుమంతరావు, చింతల సింగయ్య, బొప్పూడి గ్రామ ప్రజలు అర్జీను ఇచ్చారు. ఈ సందర్భంగా ఫిర్యాదుదారులు మాట్లాడుతూ తాము పేర్కొన్న గ్రానైట్ క్వారీల్లో జరిగిన అక్రమాలపై సంబంధిత ప్రభుత్వ శాఖలు తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని వారు కోరారు. ఇదే విషయమై పలుమార్లు సంబంధిత అధికారులకు సమస్యను తెలియచేయడం జరిగిందని వారన్నారు. అయినప్పటికీ అధికారులు సమస్యను పరిష్కరించలేదని వారు తెలిపారు.
చనిపోయినటువంటి క్రమం ఉంది బొప్పూడి క్వారీలో. క్వారీలో మనిషి చనిపోతే భూములు ఇచ్చినటువంటి రెవెన్యూ శాఖ కలెక్టర్ వారికి కానీ, తహసీల్దార్ వారికి కానీ, మైనింగ్ శాఖ కానీ, మైన్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ ఎవరికి తెలియకుండానే అక్కడ మనిషిని ఇది చేసి చనిపోయాడని చెప్పి ఎఫ్ఐఆర్ చేయించి దాన్ని మాఫీ చేశారు. అది పూర్తి స్థాయిలో రీకన్స్ట్రక్షన్ జరిపించవలసిందిగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. పూర్తి స్థాయిలో ఆ విధంగా చేస్తేనే అక్కడ ఎంతమంది చనిపోయారు ఏందనేది పూర్తిగా వెలుగులోకి వస్తుంది. ఇది పోపూరు శ్రీనివాసరావు అనేటువంటి సూర్యతేజ ఎక్స్పోర్ట్ గ్రానైట్ క్వారీలో జరిగింది.
దీనికి సంబంధించినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో పర్మిషన్ వచ్చిన కాడ నుంచి ఈ అప్పుల మొత్తం ఇవ్వమని అడుగుతుంటే ఇదిగో అదిగో టైం కట్టుకుంటూ వచ్చాడు. ఆ తదుపరి అతను కనిపించకుండా తిరుగుతూ ఉంటే మేము అక్కడ క్వారీకి సంబంధించిన ఆఫీస్కి తాళం వేసి ఉన్న గడిని అది అంతే ఉంచి పైన ఇంకో గడి చేయించి తాళం వేసి ఇంకొక వాచ్మెన్ పెట్టి ఒక పది నెలలు మేము అతనికి శాలరీ ఇచ్చి కూడా వచ్చాము. అయినా ఆ తదుపరి మేము వెళ్దామంటే మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. మేము కొన్ని రోజులు మా ఫ్యామిలీతో కూడా ఉన్నాము. ఐదు మా మా కుమార్తె ఒక ఐదు సంవత్సరాలు, మా మనవడు, నెలల పాప అయినట్టు మా మనవరాలతో సహా మేము అక్కడ కొన్ని రోజులు ఉన్నాం. మమ్మల్ని బెదిరించి దాడి చేస్తున్నారు. మేము అక్కడికి వచ్చి చంపేస్తామంటున్నారు. మీరు ఎవరో ఇక్కడికి వచ్చినా చంపేస్తాం, మీరు ఇక్కడ రావడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని బెదిరిస్తున్నారు. ఈ బాకీదారులు మొత్తం మా ఇంటి చుట్టూ వచ్చి కూర్చుంటున్నారు. కాబట్టి
మేము నార్నే అపర్ణ గారండి మాట్లాడేది. అయితే మాకు ఈ క్వారీకి సంబంధించింది మాకు అప్పులోళ్ళందరూ మా ఇంటి మీదకి వచ్చి మాకు దాడి చేస్తున్నారండి. ఏంటంటే ఇప్పుడు మాకు ఆ డబ్బులు మాకు ఇస్తే మాకు ఈ సమస్య అనేది తీరిపోతుంది. కానీ మా ఎదురుకు రారు. మేము ఆ అప్పుల వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి? మేము ఇంటి రెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితి. మేము క్వారీ దగ్గర మా పసిపిల్లలతోటి పెట్టుకొని కొన్నాళ్ళు కా అక్కడ కాపురం కూడా ఉన్నాము. అయినా మాకు సమస్య సాల్వ్ కాలేదు. ఈ సమస్య ఎట్లా పరిష్కారం అయిద్ది అనేది మేము ఎస్పీ గారికి.
చిలకలూరుపేట మండలం బొప్పూడి గ్రామానికి సంబంధించి సర్వే నంబర్ మూడు వందల ఇరవై నాలుగు పిలో గల సూర్యతేజ ఎక్స్పోర్ట్ గ్రానైట్ క్వారీకి సంబంధించినటువంటి విషయం ఇది. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేను వరకు క్వారీ నడిచిన కార్యకలాపాలు మొత్తం నేనే చూశాను. దాని యజమానిగా పోపూరు శ్రీనివాసరావు ఉండేవాడు.
ఆ నిర్వహణ మొత్తం నేనే చూసేవాడిని. ఆ నా మూడు నాలుగు సంవత్సరాల్లో ఒకసారి రెండు సార్లు అతను వచ్చేవాడు. ఆ క్వారీ నిర్వహణ నిమిత్తం తీసుకొచ్చినటువంటి క్వారీ నిర్వహణకు అవసరమైన సామాన్లు, ఈ వర్కర్లు, శాలరీలు మొత్తం చూసేవాళ్ళమే. ఆ వర్క రెండు వేల పదిహేనులో క్వారీ ఆగిపోవడంతోనే ఇవ్వాల్సినటువంటి బాకీలు మొత్తం అలాగే నిలిచిపోయినాయి. రెండు వేల